Swarupa సరాగాలకి స్వాగతం. ఈరోజు స్వరూప సరాగాల్లో బాలుగారు పాడిన పాటల్లోంచి ఒక పాట లాయర్ సుహాసిని నుంచి. ఈ పాట చాలా బాగుంటుంది. ఈ పాట బాలుగారు అలాగే వాళ్ళ సిస్టర్ శైలజ గారు పాడిన పాట నాకు చాలా ఫేవరెట్ సాంగ్. సామజ వరగమన దివిని తిరుగు మెరుపులలన సామజ వరగమన, కరుణ గరిగి భువికి దిగిన సామజ వరగమన, బ్రతుకు వెలిగే తరుణి వలన సామజ వరగమన, చెలిమి కలిమి మరువగలన సామజ వరగమన, దివిని తిరుగు మెరుపులలన సామజ వరగమన, అరవిరిసిన చిరునగవుల సామజ వరగమన, ఇలా కురిసెను సిరి వెలుగులు సామజ వరగమన, సొగసులమని నిగ నిగమని సామజ వరగమన, మెరిసిన గని మురిసెను మది సామజ వరగమన, వెలసెను వలపుల మధువని సామజ వరగమన, చెలిమి కలిమి మరువగలన సామజ వరగమన, చెలిమి కలిమి మరువగలన సామజ వరగమన, చెలిమి కలిమి మరువగలన సామజ వరగమన. ఈ పాట చాలా బాగుంటుందండి. ఈ పాట చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా ఇప్పుడు దాకా ఎవరైనా వినుండకపోతే తప్పకుండా వినండి. ఇది లాయర్ సుహాసిని మూవీ నుంచి. ఇప్పుడు దాకా ఆల్రెడీ వినున్న వాళ్ళైతే మళ్ళీ మళ్ళీ వినండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులో ఆల్మోస్ట్ పాట అంతా సామజ వరగమన అదే ఉంటుంది. నాకు అసలు ఆ ట్యూన్ అంటేనే చాలా ఇష్టం. అందులోనూ బాలుగారు అసలు ఆయన లైన్స్ అన్నీ అద్భుతంగా ఉంటాయి. అద్భుతం అంటే అద్భుతం. లాస్ట్లో ఒక నవ్వు నవ్వుతారు. అది అది ఎన్నిసార్లు విన్నా కూడా నాకు చాలా అంటే చాలా నచ్చుతుంది. సో ఇది ఒకసారి నా బ్రెయిన్లోకి ఆ పాట తట్టింది అంటే ఆ డే అంతా ఆ పాట వింటూనే ఉంటాను. సో యా, నాలాగా సంగీత అభిమానులు ఉంటే కనుక తప్పకుండా ఈ పాట వినండి. నా వీడియో చూసినప్పుడు మీకు ఆ బ్రెయిన్లో ఆ పాట వస్తే మాత్రం స చాలా వర్త్ అయిన సాంగ్ అండి. సో ఈరోజు స్వరూప సరాగాల్లో మీ ముందుకి చికెన్ సిక్స్టీ ఫైవ్తో మీ ముందుకు వచ్చాను. చికెన్ సిక్స్టీ ఫైవ్ని మనం ఇంట్లోనే చక్కగా ఈజీగా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే మనం ఈజీగా చేసేసుకోవచ్చు. దీనికి చికెన్ని బాగా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నాను ఒక ఒక బౌల్లో. అందులో ఉప్పు, కారము, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక ఎగ్ అండి. మొత్తం ఎగ్ అంతా మీరు వేసేసుకోవచ్చు, వైట్ ఎల్లో అని ఏం లేదు, మొత్తం ఎగ్ అంతా వేసేసుకోవాలి. అలాగే ఆల్ పర్పస్ ఫ్లోర్ కానీ, కార్న్ ఫ్లోర్ కానీ, రైస్ ఫ్లోర్ కానీ, ఎనీ ఫ్లోర్ ఉన్నా కూడా మనం ఆ పిండితో మనం మనకి ముక్కకి జస్ట్ పట్టుండడం కోసమే మనం పిండిని కలుపుతాము. శనగపిండి కూడా వేసుకోవచ్చు అని అనుకుంటే కనుక శనగపిండితో అయితే ఇప్పుడు నేను ట్రై చేయలేదండి. సో యా నేను వీటితోనే ట్రై చేశాను. Cornflour or all purpose flour ఈ రెండింటితో అయితే ట్రై చేశాను. మీరు అంతే అండి, అవి కలిపేసుకుని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకుని ఈ లోపల పక్కన గిన్నెలో కొద్దిగా ఎక్కువగానే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లో నేను ఆయిల్ బాగా మరిగేంత వరకు ఉంచుకుంటేనే బాగుంటుంది. ఎందుకంటే మనం సగం కొద్దిగా వామైంది కదా అని వేసేసుకున్నామంటే కొద్దిగా ముక్కకి ఆయిల్ పట్టేస్తుంది. సో కొద్దిగా కాగేంత వరకు ఉండి అప్పుడు వేసుకోండి. చాలా అంటే చాలా ఈజీగా మనకి చేతికి కూడా అవ్వకుండానే మన గరిటెతోనే వేసేసుకోవచ్చు చికెన్ని ఆయిల్లో. నేను ఈ ఆయిల్ చికెన్ వేగేటప్పుడే నేను కొద్దిగా పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయలు, బెల్ పెప్పర్స్ అన్నీ వేసుకున్నానండి. కలర్ఫుల్ ఉన్న అన్ని బెల్ పెప్పర్స్ అన్నీ వేసుకున్నాను. సో మీ దగ్గర అవి లేకుండా ఓన్లీ క్యాప్సికమ్ ఉన్నా కూడా, గ్రీన్ క్యాప్సికమ్ ఉన్నా కూడా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. బట్ నా దగ్గర ఈ కలర్ఫుల్ ఉంటాయి కాబట్టి మనకి ఇక్కడ శామ్స్లోను కాస్ట్కోలో దొరుకుతాయి కాబట్టి నేను వాటితో ట్రై చేశాను. యా అవన్నీ అందులోనే వేయించేసుకుని మళ్ళీ ఇంకొక గిన్నె పెట్టుకుని అందులో వేయించుకునే కన్నా మరీ సూపర్ అథెంటిక్గా కాకుండా మనం అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. ఎవరన్నా గెస్ట్లు లాంటి వాళ్ళు వస్తే కనుక మనం ఆ రకంగా కొద్దిగా చేసుకోవచ్చు, కానీ లేకుంటే మన వరకు అయితే కనుక ఈజీగా చేసేసుకోవచ్చు అండి. చాలా అంటే చాలా ఈజీ. మనం రెస్టారెంట్స్లో తెచ్చుకుని వాళ్ళు ఎప్పుడు చికెను ఎప్పుడు మటను ఎప్పటి నుంచి తీసి పెడుతున్నారో మనకు తెలీదు. సో మనం ఫ్రెష్గా షాప్స్ నుంచి తెచ్చుకుని మనం అప్పటికప్పుడు చేసుకుంటే అదే మనకి హెల్తీ అనిపిస్తుంది నాకైతే. ఆయిల్ అది కూడా మనకి మిగిలిపోయినా మనం పడేసుకోవచ్చు ఆయిల్ని. ఎవరైనా ఆయిల్ పడేసేటప్పుడు ఎట్లా పడేయాలి, షింకుల్లో పడేస్తారేమో, ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లో షింక్స్లో మాత్రం పోయకూడదండి. అది మనకి చాలా ఇబ్బంది ఇస్తుంది. ఎందుకంటే అది కనుక క్లాగ్ అయిపోయిందంటే చాలా డేంజరస్. దీనికి నేను ఏం చేస్తానంటే మనం నాప్కిన్స్ ఉంటాయి కదా, మనం గట్టులు అవి తుడుచుకునేటప్పుడు ఆ గట్టులకి ఉన్న నాప్కిన్స్ అన్నీ నేను ఒక కవర్లో పెట్టుకుంటాను ఎప్పుడన్నా. సో ఇట్లాంటి ఆయిల్ది ఉన్నప్పుడు ఆ రోజు మార్నింగ్ ఉన్న ఆ నాప్కిన్స్ అన్నీ అట్లా పెట్టుకుని ఆ ఆయిల్ని అంతటిని ఆ నాప్కిన్స్తో పీల్చేసేటట్టుగా చేసేసి అవన్నీ ఒక పాలిథిన్ కవర్లో వేసి అది ట్రాష్లో పడేస్తాను. లేదు అనుకుంటే మనం మట్టి తవ్వి మట్టిలో కూడా వేసేసుకోవచ్చండి ఆయిల్ని. అలా పారబోయకూడదు, షింక్స్లో కానీ డస్ట్బిన్స్లో కూడా డైరెక్ట్గా వేయకూడదు. సో యా ఎందుకంటే నేను వేసేటప్పుడు మరీ ఎక్కువ ఆయిల్ వేయను, తక్కువే వేస్తాను. ఒకవేళ కావాలంటే మళ్ళీ మనం యాడ్ చేసుకోవచ్చు. యా అంతే అండి. మీరు చూస్తూ ఉంటే చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. అసలు నాకు హార్డ్లీ ఆ చికెన్ వేగడానికి టైం పట్టింది తప్ప నేను ఆ లోపల మధ్య మధ్యలో వేరే పనులు కూడా చేసుకుంటూ ఉన్నాను. సో హార్డ్లీ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో నాకు ఆ చికెన్ అంతా తయారైపోయింది. చాలా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చండి. ఈ కనుక ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. మళ్ళీ ఇంకొక కొత్త రెసిపీతో స్వరూప సరాగాల్లో అలాగే బాలు గారు పాడిన పాటల్లో నుంచి ఒక పాటతో మీ ముందుకు వస్తాను. అప్పుడు దాకా స్వరూప సరాగాల్లో నా ఇది ఎయిటీన్త్ వీడియో. నా ఇంకొక అదర్ వీడియోస్ కూడా మీరు చూడాలనుకుంటే తప్పకుండా చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవాళ్ళు. అప్పుడు దాకా thank you so much for రెసిపీని అలాగే సాంగ్ని డిస్క్రిప్షన్లో పెడతాను. Thank you.